హాయ్ ఫ్రెండ్స్, జనరల్గా వచ్చేటప్పటికే కాళ్ళల్లో చర్మం మీద ఎక్కడంటే అక్కడ ఆనెలు వస్తూ ఉంటాయి. అయితే ఈ ఆనెలు మనం ఎలా శుభ్రం చేసుకోవాలి అనేటువంటిది ప్రస్తుత కాన్సెప్ట్. ఆనెలను సర్జికల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేటువంటిది మొదట చూపిస్తాను. తర్వాత వచ్చేటప్పటికే ఆనెలకి హోమియోపతిలో అద్భుతమైనటువంటి మందు ఉంది. ఆనెల కోసం జనరల్గా వచ్చేటప్పటికే ఈ ఆనెలకి ఓ స్టిక్కర్ లాంటిది అంటే క్యాప్స్ వాడుతూ ఉంటారు. అది అంత ప్రయోజనకరంగా లేదు. రెండోది వచ్చేటప్పటికే ట్యాబ్లెట్స్ అల్లోపతిలో అంటే ఇంగ్లీష్ మందులో ట్యాబ్లెట్స్ కూడా అంత సాటిస్ఫాక్షన్ లేదనమాట. కానీ హోమియోపతిలో మాత్రం ఎక్సలెంట్ మెడిసిన్ ఉంది. ఇది రోజుకొచ్చి ఉదయం 4 పిల్స్, సాయంత్రం 4 పిల్స్ మనం తీసుకోవడం వల్ల ఒక కరెక్ట్గా 1 మంత్లో కల్లా మొత్తం అవన్నీ రాలిపోతాయి. అసలు కనీసం ఆనమాలు కూడా ఉండదన్నమాట. అంటే ఆనెలకు అద్భుతమైనటువంటి పరిష్కారం ఒక హోమియోపతిలోనే ఉంది అని చెప్పేసి అని మేము ప్రాక్టికల్గా తెలుసుకున్నాం. కాబట్టి మీరు కూడా తెలుసుకోండి. కాకపోతే ఈ ఆనెలు ఉన్నప్పుడు దానికి డెడ్ స్కిన్ అనేటువంటిది ఎక్కువగా తయారవుతూ ఉంటుంది. ఆ డెడ్ స్కిన్ ఎలా క్లీన్ అవుతుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు
మీరు చూస్తున్నది ఆనెలు. ఇది కింద అరికాల్లో వచ్చిన దాన్ని ఎలా క్లీన్ చేసుకున్నటువంటిది, సర్జికల్ క్లీనింగ్ ఎలా అనేటువంటిది ఒకసారి చూద్దాం. ఇది అంతా డెడ్ స్కిన్తో అంటే మృత కణాలతో తయారవుతుంది. అంటే అక్కడ ఏదన్నా గుచ్చినా కూడా దానికి మనం నొప్పికి ఫీల్ అవ్వమన్నమాట. అంటే అవి చనిపోయిన కణాలతో తయారవుతుంది అని అర్థం. ఈ ఆనెలు దానివల్లే కొంచెం నొప్పి కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది మనకి. ఏది దాన్ని కింద భాగం నేలకు ఆనినట్లయితే అట్లా వస్తుంటుంది. దానికి ముందుగా డాక్టర్ గారు ఎనస్థీషియా అంటే లోకల్ ఎనస్థీషియా ఇచ్చిన తర్వాత దాన్ని కట్ చేస్తారనమాట. అంటే అది కూడా మొత్తంగా కాకుండా కొంచెం కొంచెం లేయర్ లేయర్లుగా తీయటం వల్ల అంటే లోపల ఉన్నటువంటి మేజర్ చర్మం కట్ అవ్వకుండా పైన ఉన్నటువంటి మృత కణాలు అంటే డెడ్ స్కిన్ మాత్రమే మనం తొలగిస్తూ ఉండాలన్నమాట. ఇలా తొలగించడం వల్ల రోగికి ఎటువంటి బాధ నొప్పి ఉండదు, ఇబ్బంది ఉండదు అనమాట. చాలా చక్కగా చేయించుకుంటాడు. ఎటువంటి చూడండి లేయర్ లేయర్లుగా డాక్టర్ గారు తీస్తూ ఉన్నారనమాట. చాలా చాలా సింపుల్గా వస్తుందన్నమాట. మనము ఇంటికాడ చేసుకోవచ్చు, ఎటువంటి అనస్థీషియా లేకుండా కూడా మనం చేసుకోవచ్చు. మంచి నైఫ్, సర్జికల్ నైఫ్ వాడి చాలా సింపుల్గా కొంచెం కొంచెంగా తీస్తూ దానికి అంటే గాయం లోపల ఉన్నటువంటి చర్మం అంటే అసలు చర్మం తగలకుండా అంతవరకు క్లీన్ చేసుకుంటే మంచిది. ఇది క్లీన్ ఎందుకు చేసుకోవాలి అని అంటే మనం నడిచేటప్పుడు ఆ ఒత్తిడి తగిలినప్పుడు విపరీతమైనటువంటి పోటు నొప్పి వస్తుందన్నమాట. అలాంటి నొప్పి లేకుండా ఉండటానికి అది క్లీన్ చేస్తారు. పోతే ఈ క్లీనింగ్ చేసుకోవచ్చు ఈ హోమియోపతి మందు వాడే ముందు, లేదనుకుంటే చేసుకోకుండా కూడా మందు వాడుకున్నా కూడా అదంతా ఊడిపోతుంది అనమాట. మరి మీకు ఇదంతా మీరు చూస్తున్నది కేవలం సర్జికల్ క్లీనింగ్ అంటే హాస్పిటల్స్లో ఎలా చేస్తారు అనేటువంటిది ఇది, దాన్నే సర్జికల్ క్లీనింగ్ అని అంటాము. ఇది ఆనెల్ని చాలా ఇట్లా నీట్గా శుభ్రపరచుకుంటే ఎటువంటి నొప్పి బాధ ఉండదు కొంతకాలం పాటు. కానీ ఇవి పూర్తిగా రాకుండా మనకి ఉండాలని అంటే మాత్రం అవి వచ్చినప్పుడు నేను మీకు ఒక బాటిల్ చూపిస్తాను. అది మనం వాడుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. అంటే దానికి మనకి మొత్తం రాలిపోతాయి. ఒకసారి చూద్దాం ఆ వీడియో కూడా. హోమియోపతిలో నేను 2 టైప్ ఆఫ్ బ్రాండ్స్ నేను చూపిస్తాను. ఒకటి ఈపీఎల్ కంపెనీ, ఇది వచ్చేటప్పటికే 40 డేస్ వాడాలి. రోజు వచ్చి ఉదయం వచ్చి ఒక 5 పిల్స్, సాయంత్రం వచ్చి ఒక 5 పిల్స్ మనం భోజనానికి ముందు కానీ లేక భోజనానికి తర్వాత కానీ ఒక అరగంట గ్యాప్ ఇచ్చినట్లయితే మనం సేవించినట్లయితే చాలా చక్కగా పనిచేస్తుంది. తర్వాత రెండోది వచ్చేటప్పటికే సేమ్ అన్నమాట, అది ఎస్బిఎల్ కంపెనీ వాళ్ళది. ఇది కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. రెండు బ్రాండెడ్సే. మరి ఇది వాడినా కూడా 40 డేస్ మనం వాడినట్లయితే మనకు ఉన్నటువంటి కాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆనిలు మొత్తం పూర్తిగా తొలగిపోతాయి, వాటికవే రాలిపోతాయి అన్నమాట ఈ 40 డేస్ మనం వాడినట్లయితే. ఓకేనా ఫ్రెండ్?